కలగకుండా చూసుకునే బాధ్యతలో నేను ఎప్పుడు ముందు.
Kakinada జిల్లా కోటనందూరు మండలం Jagannadhapuram గ్రామంలో శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలు గ్రామ పెద్దలు మాతిరెడ్డి భాస్కరరావు, ఎర్రజల సత్యనారాయణ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసానికి ముందు వచ్చు పౌర్ణమి నుంచి ఉత్సవాలు ప్రారంభమై కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చు పంచమి నాడు నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లను సర్వాంగ సుందరంగా అలంకరించి మేళతాళాలు, బాజా భజంత్రీలు, బాణసంచాలతో గ్రామ పురవీధుల్లో ఊరేగించారు. గ్రామ ప్రజలు, మహిళలు భక్తి శ్రద్ధలతో పాల్గొని గౌరమ్మ చెరువులో నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ ఉత్సవాలు గ్రామ ప్రజల ఐకమత్యానికి, భక్తికి ప్రతీకగా నిలిచాయి.
ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా గౌరీ పార్వతి సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆడవాళ్ళందరూ కలిగి సారితో ఊరంతా తిరిగి అమ్మవారిని ఊరేగింపు చేస్తూ మన గైరమ్మ చెరువులో నిమజ్జనం చేస్తున్నాం. ఈరోజు అంతా సంతోషంగా ఉంది. ఊరంతా కలిసికట్టుగా వచ్చారు. సరే, thank you.
గ్రామంలో మన పెద్దల సహకారంతో, అలాగే మహిళల సహకారంతో గౌరీ అమ్మవారిని నిమజ్జన కార్యక్రమానికి ఈ మహిళలంతా బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఇది మన పూర్వం నుంచి కూడా వస్తున్న ఆచారం. ప్రతి నాగుల చవితి వెళ్ళిన పంచానికి మనకి అమావాస్యల పంచానికి గౌరీ పార్వతి తీయడం, మళ్ళా పౌర్ణమి, మళ్ళా అమావాస్యల పంచానికి ఈ అమ్మవారిని నిమగ్నం చేయడం ఆనవాయితీగా వస్తున్న ఆచారము. అలాగే ఈ Jagannadhapuram లో ప్రతి కార్యకర్త, యువత, మహిళ, పెద్దలు అంతా ఏకస్థులై ఈ యొక్క ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఈ అమ్మవారిని మన పక్కనే ఉన్నటువంటి వెంకటాచలం చెరువులో నిమగ్నం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఏ రకమైన కల్మషం లేకుండా అంతా కలిసికట్టుగా చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి నా యొక్క అభినందన.
తరతరాలుగా వ్యవహారం కొనసాగడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా పౌర్ణమి పంచానికి అమ్మవారికి తీయడం, తర్వాత 20 రోజుల యొక్క కార్యక్రమాలు పూజ పునస్కారాలు అమ్మవారికి చేసిన తర్వాత గ్రామంలో ఉన్న మహిళలు 50 మంది ప్రజలు, పెద్దలు, పిల్లలందరూ కూడా అమ్మవారి మూలాన్ని బట్టి సారేసిందుతో అమ్మవారికి సాగడం జరుగుతుంది.